Hi, welcome back to my channel మన దివిసీమ. ఈరోజు వీడియో వచ్చేసరికి నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక కప్పు నువ్వులను తీసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెంచుకుని నిదానంగా నువ్వులను వేయించుకోవాలి. అలా దోరగా వేగేటప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. అలా ఉంచితేనే నువ్వులు బాగా వేగుతాయి, చాలా టేస్ట్గా వస్తాయి. అలా మధ్య మధ్యలో కలుపుతూ నువ్వులను వేయించుకోవాలి. అవి చిటపటలాడుతూ సన్నని మంటపై వేగుతూ ఉండాలి. ఇలా కాస్త రంగు మారాక ఓ 10 నిమిషాల పాటు వేయించుకుని రంగు మారాక వాటిని ఒక బౌల్లో తీసుకోవాలి. అవి చల్లారాక అవన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని ఆ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. దాంతోపాటు 2 యాలకులు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కాసేపు వాటిని అలా కలుపుతూ చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఇవి చాలా బలమండి ఆడపిల్లలకి. ఇవి పెడితే చాలా బలంగా ఉంటారు. అలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని ఓ పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అంతేనండి. ఇలా అన్నీ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఆడపిల్లలకి రోజు ఒకటి ఇస్తే చాలా బలంగా ఉంటారు. అంతేనండి. ఎంతో సింపుల్ అయిన నువ్వుల లడ్డు తయారీ విధానం చూసాం కదా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చాలా సూపర్గా వచ్చిందండి నువ్వుల లడ్డు. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటే కంపల్సరీగా చేసి పెట్టండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉంటారు.